Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి బెనారస్ క్లాత్ శారీస్ వచ్చేసినాయండి. బెనారస్ శారీస్, దాంట్లో కడ్డీ జార్జెట్ అండి. బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ వచ్చేసినాయి. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. వాటితో పాటు ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది ఒక శారీ ఉందండి. మనకి పింక్ కలర్ వచ్చేసింది బోత్ సైడ్స్. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా కలర్స్ వచ్చేసింది. Sari all over checks pattern వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ కలంకారీ ప్యాటర్న్ తో చాలా బాగుంటాయి. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ కలర్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇలా వచ్చేసింది శారీ. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి డిజైన్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఇది చూడండి పళ్ళు. ఇవి లెంత్ ఎక్కువ వస్తాయండి శారీస్, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. మంచి పింక్ కలరు, పింక్ కి మనకి గ్రీన్ కలర్ అట్లా మల్టీ కలర్స్ లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ లో డిజైన్ అయితే ఇలా వచ్చేసింది శారీ. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా. ఇది చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మనకి మిడిల్ పార్ట్ లో వచ్చే ఈ Kalamkari pattern dancing doll design వస్తుందండి. ఇదంతా కూడా మంచి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, అట్రాక్టివ్ గా ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా లుక్ బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీస్ కి ప్లెయిన్ వచ్చేస్తుంది, మల్టీ కలర్స్ లో వస్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, 690 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఇలా వచ్చేసింది బ్లౌజ్. ఇది అంతా కూడా మనకి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. మిడిల్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది మనకి. బోత్ సైడ్స్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ తో పాటు మనకి ఇలా వచ్చేస్తుంది. ఇవి లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 690 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ వచ్చేసినాయండి. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. క్లాత్ అయితే నిజంగా ట్రస్ట్ చేయొచ్చు మీరైతే. అసలు ఎంత బాగుందంటే చూస్తే మీకు తెలియకపోవచ్చు బహుశా, కానీ పర్చేజ్ చేసిన తర్వాత మీరే చెప్తారు అంత బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వచ్చేసిందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బూటీ design, flower design and line design వచ్చేసింది. కలర్ చార్ట్ కూడా ఎక్కువనే వచ్చినాయి ఈ శారీస్ అయితే. చూడండి, బెనారసి కడ్డీ జార్జెట్ శారీస్. మనకి ఇదంతా కూడా లెంత్ కూడా ఎక్కువ వస్తుందండి. ఈ శారీస్ 6 ఫీట్స్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది, అంత లెంత్ వచ్చింది. లెంత్ ఎక్కువ వచ్చింది ఈ శారీస్. హైట్ ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు హాయిగా, ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. 1 మీటర్ పైనే వచ్చింది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి వచ్చేస్తుంది బార్డర్, సేమ్ శారీలో బార్డర్ వచ్చేస్తుంది. అండ్ స్టార్టింగ్ కొంచెం ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ అయితే ఉంది. ఈ విధంగా ఉంది.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇది శారీ ఆల్ ఓవర్. అండ్ పళ్ళు వచ్చేసి, పళ్ళు చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. లెంత్ చాలా వచ్చిందండి ఈ శారీస్, ఎక్కువ వచ్చినాయి లెంత్. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది. చాలా గ్రాండ్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ 1150 free shipping. మనకి ఈ శారీ క్లాత్ ఎంత వస్తుందంటే మనకి ఇది వెయిట్ 250 to 300 grams మాత్రమే ఉందండి. అస్సలు వెయిట్ లేవు శారీస్ అయితే. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసరికి మీకు రెడ్ కలర్ అండి శారీ. ఇది రెడ్ కలర్, 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్. 1150 ఫ్రీ షిప్పింగ్లో బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. మనకి ఇక్కడ బెనారస్ జార్జెట్ అంటే ఇక్కడ గుచ్చుకుంటున్నట్టు కొంచెం స్టిఫ్గా ఉన్నట్టు ఉంటుంది, అస్సలు లేదండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. ఇది చూడండి, బెనారసీ థ్రెడ్ వీవింగ్ ఇదంతా కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 8 కలర్స్ వరకు వచ్చినాయండి. ఇది మంచి రెడ్ కలర్. ఇది ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చింది. పార్టీస్ ఫంక్షన్స్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బ్లాక్ వేర్ చేస్తే కూడా ఈ డిజైన్ కూడా మనకి ఎట్లా ఉంటుందంటే ఇది చూడండి, లుక్ కూడా గ్రాండ్గా ఉంటుంది, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుందండి. డిజైన్ యూనిక్ డిజైన్, ఇది యూనిక్ లుక్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. అసలు చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో బ్లాక్ మనకి. పళ్ళు వచ్చేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది యాజ్ యూజువల్, బార్డర్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి వచ్చేటప్పటికి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి శారీస్ అయితే, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. మనకి ఎక్కడా కూడా ఈ బార్డర్స్ కూడా స్టిఫ్గా రఫ్గా అనేది అస్సలు లేదు. పింక్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వచ్చింది, మంచి పింక్ కలర్. అండ్ పళ్ళుస్ కూడా గ్రాండ్గా వచ్చినాయి శారీస్కి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. ఇది బార్డర్, సారీ పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ కలర్ చూడండి ఎంత బాగుందో. రాయల్ బ్లూ కలర్ అండి, ఇది రాయల్ బ్లూ కలర్ వస్తుంది. ఇది లావెండర్ వచ్చింది చూడండి, లావెండర్ కూడా బాగుంది. ప్రతి కలర్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
లావెండర్ ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. Dark bottle green, dark green డిఫరెంట్గా ఉంది. 1150 అండి కాస్ట్ వచ్చేసి. బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ ఈ ప్రైస్ కంటే మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఎందుకంటే క్లాత్ అంత బాగుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మంచి వైన్ కలర్ చూడండి, ఇది వైన్, మెజెంటా వైన్ ఇలా వచ్చేసింది. పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చినాయి శారీస్కి అయితే. ఇది శారీ ఆల్ ఓవర్. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్. ఈ టైప్ బెనారస్ కడ్డీ జార్జెట్స్ కోసం చూస్తుంటే కనుక ఎవరైనా మిస్ చేసుకోవద్దు, తొందరగా గ్రాబ్ చేసుకోండి. శారీస్ అయితే క్లాత్ చాలా బాగుంది. ఇది చూడండి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి మనకి ఇట్లా వచ్చేసింది. And sari all over super. 1150 అండి, ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయండి శారీస్ అయితే, అంత బాగుంది, అంత లెంత్ కూడా ఉంది, క్లాత్ కూడా బాగుంది, మంచి గ్రాండ్గా ఉంది, యూనిక్గా ఉంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లావెండర్కి purple colour combination, swan design వచ్చేస్తుంది. మంచి party wear collection in budget అండి, బడ్జెట్ ప్రైస్లో ఉన్నాయి ఈ శారీస్. 899 అండి, ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. మేము ఇచ్చే ప్రైజెస్ మీకు ఎక్కడ కనిపించవు చూడండి, ఒకసారి చెక్ చేయండి మీరు, మీకు కూడా తెలుస్తుంది. ఇట్లా మిడిల్ పార్ట్ అంతా కూడా స్వాన్ డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మోతీ వర్క్ విత్ కట్ వర్క్ తో వచ్చేస్తుంది. శారీ అయితే మంచి స్పేస్ సిల్క్ వస్తుంది, క్రష్ లో వచ్చేసి స్పేస్ సిల్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేస్తుంది మనకి, కట్ వర్క్ కూడా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది, 899 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పార్టీ వేర్ కలెక్షనే, pink and orange combination. Orange బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు. రాణి పింక్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. శారీ స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది, తర్వాత అంతా వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా చూడండి వర్క్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంది. మలాయ్ సిల్క్ అండి శారీ క్లాత్ వచ్చేసి మలాయ్ సిల్క్ వస్తుంది. ఇలా వస్తుంది మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఏనండి, అదంతా బూటీ డిజైన్ లాగా వస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఇట్లా హెవీగా వచ్చేస్తుంది. Pink and orange colour combination లో వచ్చేసింది.
899 free shipping అండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చేసిందో, విత్ కట్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా బూటీ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా బాడీ డిజైన్, బాడీకి బాడీ పార్ట్కి మనకి బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 899 ఫ్రీ షిప్పింగ్, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199లో ఇది ఒకటి ఉందండి, పర్పుల్ కలర్ మనకి 1199. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. విస్కో అసలు శారీస్ ఇప్పుడు రావట్లేదు, ప్రొడక్షనే ఆపేశారు, మార్కెట్లో ఎక్కడా కనిపించట్లేదు. ఇది చూడండి ఇలా వచ్చేసింది, మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. శారీ అయితే బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. 1199 అండి కాస్ట్ వచ్చేసి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉంది. 1199 free shipping, 1199 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ ఉండదు, టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చింది, విత్ బూటీ డిజైన్ వచ్చేసింది. 1199 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.